జారుతుంది, జారుతుంది.
జారుతుందా? డాన్స్ చేస్తావా పాట పెడితే?
ఓ నాకు రాదు, ఓ నాకు రాదు.
కాదు బ్రో, ఆగు బ్రో. ఏ సాంగ్ డాన్స్ చేస్తావు?
నువ్వు చూడరా ఇప్పుడు నిన్ను
ఆ? ఆ?
కుర్చీ పడదామా?
బ్రో చక్కలు అవుతుందా బ్రో నీకు? రాను బొంబాయికి రాను.
ఈ కాలు జరగని అటు పోతా.
ఏడేస్తావు? వెనకేస్తావా?
నా నిద్రొస్తుంది, నా నిద్రొస్తుంది.
వేద్దామా పెగ్గు?
వేద్దాం వేద్దాం.
ఇప్పుడు నీకు పెళ్లి సంబంధాలు అది రావాలంటే ఏదైనా చెప్పు, ఎట్లా కలవాలి నిన్ను? మీకు సంబంధాలు ఎట్లా రావాలి మీ ఇంటికి? అమ్మో లెక్కెత్తండి అయ్యా తుస్సో.
నా పిల్లలు లేదు, పిల్లలు లేదు. అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, ఎంత రాత్రి రాత్రి దేవుడా.
ఎంత పనా? డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు. ఎంత అది ఇస్తావు నాకు?
500 చూసుకో.
మళ్ళీ నీకెట్లనే? మళ్ళీ పక్కకు వచ్చినాక అడుగుతావా? నీకే నేను 500 ఇస్తా, దగ్గర పెట్టుకో. మళ్ళీ వచ్చినప్పుడు బట్టలు కొని ఇస్తా, మళ్ళా దగ్గర పెట్టుకో మంచిగా.
Okay, thank you, thank you.
నీ లైఫ్ లో నువ్వు బాగా బాధపడేది ఏ విషయంలో బాధపడతావు ఎంకన్నా?
మా అన్న లేకుంటే నాకు మా అన్న మంచి అనుకున్నది. మా అన్న లేకుంటే ఇంట్లో నన్ను నేర్పిస్తారు. రంజుడు ఆ లవల గురి నేను అని మొత్తం స్థాపిస్తావారను.
నిన్ను ఏడిపిస్తారా బాగా? ఏమని ఏడిపిస్తారా ఇంకన్నా?
ఆ రంజు కొడుకు బాగా పని చేయడు, పాడు చేయడు అని మా తమ్మినే తిడతారు.
మీ తమ్ముని తిడతారు, మీ అన్న ఏం పని చేయడు,
తమ్మి మీద పెట్టి అది పెట్టి ఇది తిప్పుతారు.
నీ దిక్కు దింపుతారు.
ఇది తిప్పి అది తిప్పుతారు.
బాధ అనిపిస్తుంది ఆ సందర్భం.
పెట్టి మన ఇంకోళ్ళకు పెడతారు.
నువ్వేమంటావు మరి అట్లా అన్నలోనే?
నేను నువ్వు అదే అది పెట్టి ఇది తిప్పుతాను, ఇది పెట్టి అది అటు పెడతాను, ఇది పెట్టి ఇది తిప్పుతాను. అటు ఏ ఊరు, ఇటు దందాపల్లి, అటు నిజాంపురం, యానపల్లి, ఈ నాలుగు కూడా పెడతావు నువ్వు.
ఎవరు అట్లా నేను బాధ పెట్టేది ఎవరు ఎక్కువ మీ ఇంట్లో?
మా మమ్మీ
మీ మమ్మీ. వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి నేను తిడుతుంది.
ఇటు పెడుతుంది, ఇటు పెడుతుంది, అటు పెడుతుంది, ఇటు 4 రోజులు పెడుతుంది. నేను
ఆన్ చేస్తుందా?
ఆగమాగం చేస్తుంది.
పైసలు అడిగేటప్పుడు ఎట్లా అడుగుతుంది మీ అమ్మ నేను? పైసలు అడిగేటప్పుడు పింఛన్ రాగానే ఎట్లా మాట్లాడుతుంది?
అసలు కొడుక పైసలు కొడుక అంటుంది.
ఏమంటావు నువ్వు అప్పుడు?
నిన్న రాత్రి నాకు ఎంత 20 రూపాయలు ఉన్నాయి.
20 రూపాయలు.
25 రూపాయలు థమ్స్అప్ తాగిన.
25.
ఈ గానా నుంచి పోయిన థమ్స్అప్ బాటిల్ అంటే ఇచ్చింది గానా. ఇస్తే అమ్మ నువ్వు ముందు వచ్చినా నా ఇంకా మళ్ళీ వచ్చి ఒక చుక్కపోయి మా అమ్మ.
ఎవరంటారు? కోటరా?
అమ్మ థమ్స్అప్ అయితే 20 రూపాయలే ఉంటుంది.
థమ్స్అప్ చిన్నది.
నేను తెప్పిస్తా అంటే ఉంటుంది. మరి అన్న నాకు అయిపోయిందా? ఇంకా సగం
నువ్వు నచ్చినది తిను మీ ఊర్లే.
అలా సగం అయినాక మా నాకేం మిగులుతుంది?
ఇక ఓని ఇక కన్న తల్లే కదా నీకు. నెక్స్ట్ ఎప్పుడన్నా తిన
ఎక్కడ కానీ దాని గురించి నీకు తెలవనిస్తారు. అది గబ్బు ఉండదు.
ఏమంటది?
ఇంత థమ్స్అప్కే అంటున్నా అంత నిన్న రాత్రి.
మంచిది కాదా?
అబ్బో మా గబ్బుది అబ్బో నమ్మద్దు.
అంతేనా?
నమ్మినా కూడా నేను నమ్మను కూడా.
మరి ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినాక మీ అమ్మ చూసి ఆయన ఇంటికి పోయినాక వేసుకుంటే నేను
చచ్చినప్పుడు చచ్చి మంచాలు పడ్డం కూడా ఇంత గంజి కూడా ఊత మీద
కన్న తల్లి కదా ఎంతైనా.
కనత రఘుది
ఎట్లా అంటది నేను?
గబ్బు.
మీ డాడీ
వాడు మంచివాడే కానీ ఒకసారి మెంట మెంట చేస్తాడు.
ఏమంటాడు డాడీ?
అరే ఒళ్ళోరా నాకు ఒళ్ళు చేతులు ఒళ్ళోరంటే అని మళ్ళా తాగు మళ్ళా తాగంటాడు. ఊళ్ళో పోతాడు.
మందు తాగేస్తాడా?
ఊళ్ళో పోయి జింకేస్తాడు. జింకేసి ఇక ఎవరైనా ఉంటుందా తెలిసిన వాళ్ళు కుమ్మగుడ్డ కాడ కాపళ్ళు గౌళ్ళళ్ళు ముత్రాచళ్ళు గొల్లళ్ళు
గొల్లలు ఉన్నారా ఎవరన్నా? కుర్మోళ్ళు ఉన్నారా?
ఉన్నారు. అడుగు విను
కుర్మోళ్ళట.
కుర్మల్ల లేరు.
గొల్లలు ఉన్నారు.
గొల్లలు ఉన్నారు. గొల్లలు ముత్రాచళ్ళు
తెలుగుళ్ళు.
ఉన్నారు.
నీతో నేను బాగా మజాక్లాడి మంచిగా మాట్లాడేది ఎవరు? ఎవరన్నా అరే థమ్స్అప్ తాగు అట్లా ఎవరన్నా కొనిస్తారా నీకున్న దోస్తాన్లో?
మంచిగా కొనిస్తారు.
ఎక్కువ జంగలు.
ఎవరు?
జంగాలు.
జంగాల ఎక్కువ మంచిగా చూసుకుంటారా?
జంగాలు ఒక్కళ్ళే ఎక్కువ.
ఏమంటారు నిన్ను?
ఇక వాళ్ళు కూడా ఫేమస్ పెడతారు ఇక. డ్రు అని డ్రు అని అంటారు ఇక. ఏదైనా జోకు చెప్పు అని వీడియో ఇస్తారు.
వీడియో తీస్తారు. నేను ఎవరో తెలుసా నీకు?
తెలియదు.
నా పేరు తెలుసా?
తెలియదు.
నా పేరు సంతోష్.
సంతోష.
E96TV Santosh అంటారు నన్ను.
ఒక సంతోష్ మా ఊళ్ళో కూడా
ఉన్నాడా?
సంతోషం.
ఏమంటారు నిన్ను? నేర్పిస్తారా? చిన్నపిల్లలు ఎవరైనా నేర్పిస్తారా నిన్ను ఇట్లున్నావు అట్లున్నావు అని? ఏమన్నారు?
యారు బుడ్డ పొరగా అంటారు.
కొడతావు గట్ట తీసుకున్నారని?
కొడతా,
ఏమనుకుంటా కొడతావు?
ఖచ్చితంగా కొడుతూ ఉంటా.
సరుస్తూనే ఉంటావు.
ఇక్కడే దెబ్బ.
నువ్వు ఇన్స్టాగ్రామ్ లో బాగా ఫేమస్ తెలుసా? నువ్వు చాలా ఫేమస్ ఇన్స్టాగ్రామ్ లో, తెలుసా నీకు ఆ విషయం?
నా దొరని తర్వాత
తెలియదా? చెప్పలే పోరలు నీతోనే
నాకెవరు చెప్పలే.
ఫేమస్ అని కూడా చెప్పలేదా? బ్రష్ ఎవరు కొనిచ్చారు నీకు?
నాకు ఎవరు కొనలే, ఎవరు కొనేలే.
ఆ? ఎవరు కొనేలే.
ఏ మరి వీడియోలో ఉందిగా బ్రష్ తీసుకున్నావు. ఇంకా నా మర్చిపోతున్నా.
నాకు తెచ్చుకొని మరి నేను ఏరే ఒక కోల్గేటు కొనుక్కున్నా 10 రూపాయలు.
ఓకే, ఇప్పుడు నీకు ఏమైనా కావాలంటే ఏం కావాలి ఇంకా నీకు?
నాకా? నాకు ఇప్పుడు ఏంటంటే బూట్లు ఒకటి కావాలి,
బూట్లా? బూట్లు కావాలా?
సాక్స్.
సాక్షులు బూట్లు కావాలా? ఓకే. ఎట్లుంది డ్రెస్? ఎట్లుంది
నల్లయి
డ్రెస్? డ్రెస్ ఎట్లుంది? పాయింట్ షర్ట్ ఎట్లుంది?
మధ్యలో కానీ జారుతుంది.
జారుతుందా? బెల్ట్ తీసుకురా, బెల్ట్ షూ తీసుకురా. సరే ఉందా బెల్ట్? ఉందా? బెల్ట్ ఉందా?
అవి దారాలు.
అరే అరే జారుతుందా కిందికి? ఓకే, గట్టి కట్టుకోవచ్చు. ఆడ ముంగట దారాలు ఉన్నాయి, థ్రెడ్ ఉంది. నీకు అట్లా బాగుంటుందనే ఇట్లా తెచ్చినా ఇంకన్నా, ఎందుకంటే ఆడిడ దుమ్ములో కూర్చున్నా గానీ
జారుతుంది.
జారుతుందా? ఒకసారి డాన్స్ చేస్తావు పాట పెడితే?
ఓ నాకు రాదు,
ఏ నువ్వు ఇప్పటిదాకా డాన్స్ చేస్తాను ఇంకన్నా, అబద్ధాలు ఆడొద్దు నువ్వు. పాట పెడుతున్నా డాన్స్, ఏ పాట పెట్టాలి చెప్పు నీకు?
నాకు రాదు.
ఏ లేదు,
నేను ఏం చేసుకో,
ఏ కాదు బ్రో, ఆగు బ్రో. ఏ సాంగ్ డాన్స్ చేస్తావు?
నువ్వు చూడరా ఇప్పుడు నువ్వు కుర్చీ పడదామా?
ఏ బ్రో చక్కలు అవుతుందా బ్రో నీకు? కాదు బ్రో, నీకు చక్కలు అవుతుందా?
అవుతుంది.
ఓ మంచిగా మంచిగా.
అది కాదు ఇంకన్నా, ఏడ సకలకులు అయితే చెప్పు నీకు.
నా శంకనే ఉంటది.
సంకలేడు సకలకుల కాదు ఇంకన్నా డాన్స్ చెయ్యి.
నాకు డాన్స్.
ఏహే నువ్వు మంచిగా చేస్తావని అన్నారు అందరూ. నేను ఆల్రెడీ ఎంకరేజ్ చేసిన మీ ఊర్లో. ఏ పాట పెట్టాలి చెప్పు నీకు? ఎట్లా ఇప్పుడు వెనక నుంచి ఇట్లా ఫోజ్ ఇస్తున్నావు ఇంకన్నా? ఇంకన్నా కళ్ళద్దాలు పెట్టుకో, కళ్ళద్దాలు పెట్టుకో, కళ్ళద్దాలు
పెట్టు పెట్టు పెట్టు.
ఎందుకు
కళ్ళద్దాలు పెట్టు. ఎంకన్నా ఘోరంగా చేయాలి డాన్స్ ఇప్పుడు నువ్వు.
ఎందుకు?
ఘోరంగా డాన్స్ చేయాలి, ఇట్లా డిప్పిరి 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 డాన్స్ చేయాలి. ఇగో
ఏయ్ డాన్స్ ఏయ్
నాకు
ఏయ్
నాకు రాదు,
ఏ నీకు వచ్చినట్టే ఎంకన్నా.
కూర్చొని
నాకు రాదా.
ఇంకో పాట పెడతా. రాను బొంబాయికి రాను.
ఈ కాలు జరగని. అటు ఎటు పోతాను,
ఏడేస్తావు? వెనకేస్తావా?
పోతాను ఇక. నా నిద్రొస్తుంది.
ఎటు పోతావు?
మీరు
పండుకుంటావు సోఫాలో పండుకో.
అనుకున్నా.
నీకు ఏమి ఇష్టం బాగా ఈ ప్రపంచంలో? ఏ దేవుడు అంటే ఇష్టం?
నాకు ఫస్ట్లో ఇంట్రెస్ట్ పాటలు.
వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. ఓకే, దేవుణ్ణి ఏదైనా కోరిక కోరుకోవాలంటే ఏ కోరిక కోరుకుంటావు అన్నా?
నేను ఫస్ట్లో ఇంట్రెస్ట్ వర్క్ అయిపోయినా, ఫస్ట్ ఇంట్రెస్ట్ వర్క్ అయిపోయినా.
అర్థం కాలేదు.
వెంకటేశ్వర్ల కాడికి పోయిండు.
వెంకటేశ్వర స్వామి తిరుపతి పోయినావా? వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినావు,
పెద్ద గుట్టుంటుంది, ఆ గుట్టగా
గుట్టకి వెళ్ళినావు. దేవుణ్ణి ఏం కోరుకుంటావు? ఏదైనా కోరిక కోరుకోవాలంటే నువ్వు పెళ్లి కావాలని కోరుతావా, పెద్దగా కావాలని కోరుతావు?
అని కోరుకుంటా.
పెళ్లి కావాలని కోరుకుంటావు. పక్కన అమ్మాయి రకుల్ ప్రీత్ సింగ్
కోతొచ్చి కొబ్బరికాయని ఎత్తుకుపోయింది.
కోతొచ్చి కొబ్బరికాయలు ఎత్తుకుపోయింది ఆ రోజు. ఓకే తమ్ముడు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు? నెక్స్ట్ ఏంటి ప్లానింగ్ ఏంటి అసలు? ఈయనతో ఏం చేద్దాం అనుకుంటారు?
యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నాం అన్న.
ఓకే, పెట్టి ఏం కంటెంట్ చేద్దాం అనుకుంటారు?
ఇంకా యూట్యూబ్ ఛానల్లో మంచిగా యూట్యూబ్ తొందరగా గ్రో అయితే అదే ఏదన్నా హెల్ప్ చేస్తాం,
ఓకే, ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా అవసరం ఉన్నా ఆయనకి.
ఫైనాన్షియల్గా కానీ మెడికల్గా కానీ.
ఏంది గుండె తీయాలనా? ఏం పెడతావు అంట? మీ లవర్ని పెడతావా?
జేబేనా ఇది?
జేవే
జేవ్ జేవ్ అటో లవర్ని ఇటో లవర్ని పెట్టుకో.
అబ్బో
అందగాడు అందగాడు.
మళ్ళీ వెనుక రెండు.
ఓకే, యూట్యూబ్ ఛానల్ ప్లాన్ చేసి ఇంకా పెట్టలేదా యూట్యూబ్ ఛానల్?
అంటే ఉందిలే కానీ ఎక్కువ వీడియోస్ ఏం పెట్టలేదు.
ప్లాన్ చేయండి ఏదో ఒకటి, ఎందుకంటే ఆయనకు కూడా ఫైనాన్షియల్ గా హెల్ప్ అవుతుంది, మీకు కూడా కొంచెం
పర్సనల్ కూడా మస్తు ఉన్నాయి అన్న ప్రాబ్లమ్స్ మాకు కూడా.
ఆయనకా. అంతేనా? ఇట్లా ఏం చేద్దాం అనుకుంటున్నా?
17 ఇయర్స్ అయిపోయింది మా డాడీ చనిపోయి.
అయ్యో
17. నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయాడు.
ఓకే
మా తమ్ముడికి 22 డేస్, అన్నకి 6 ఇయర్స్, ముగ్గురం మేము.
ఓకే
ఇక డాడీ చనిపోయిన కాంచి అమ్మ ముగ్గురిని చదివించుకుంటూనే ఉన్నది. అన్న కొంచెం పెద్ద అయ్యాక నేను 7th class ఆ టైంలో, తమ్ముడు 3rd 4th అప్పుడు అన్న కూడా అమ్మ ఒక్కతే కష్టపడుతుంది అన్నట్టు అన్న కూడా చదువు ఆపేసిండు. చదువు ఆపేసి హైదరాబాద్కి వచ్చి అదో ఏదో పని చేసుకుంటూనే ఇక అమ్మ ఒక్కతే కష్టపడుతుంది అన్నట్టు ఇద్దరిని చదివించాడు అన్న అమ్మ ఇద్దరు కలిసి ఇక. అంతే.
చేయండి, ఏదన్నా ప్లాన్ చేయండి. ఎందుకంటే ఇది మనం పట్టుకొని ఏదన్నా చిన్న చిన్నగా ఇంకెవరైనా లేడీస్ ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళని పెట్టేసి ప్లాన్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది అంత ఈజీ కాదు డెవలప్ చేయడం, చాలా కష్టం ఉంటుంది. రేపు పొద్దున ఒకసారి అడిగేసిన తర్వాత మళ్ళీ వెనకకు వస్తే వెనక ఓడు ముందు ఓడు మాట్లాడే మాటలు కూడా ఉంటాయి కొన్ని.
ఊర్లలో మస్తు ఉంటాయి అన్న అవి.
ఏం కాదు ఈయన ఇంకన్నా వేద్దామా పెగ్గు? పెగ్గేద్దామా?
వేద్దాం.
ఏడా ఉంటావు? ఏడా మా ఆఫీస్లో
ఉంటాం.
ఉంటామా? ఏమనరా మీ ఇంటోళ్ళు ఉంటే?
ఎందుకంటే
ఏమో మళ్ళా నన్ను ఏ సంతోష్ నువ్వెందుకు ఉంచుకున్నావు అంటే ఏమంటావు? నన్ను ఎవరైనా తిడితేమని అంటావా?
అని అంట.
నన్ను ఏమంటావు?
అవును ఎందుకన్నా అంట.
మామూలు ఎందుకన్నావు అని అంటావా? ఇప్పుడు ఊరికి పోయినాక ఏడికి పోయినావు అంటే ఏం చెప్తావు?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎవరి దగ్గర పోయినావు అంటే?
మా సార్కాకి.
సార్ కాదు, మా తమ్ముని దగ్గర పోయినా అని చెప్పాలి.
తమ్ముడు
E96TV Santosh మా తమ్ముడు అని చెప్పు.
వినాయకుడు.
వినాయకుడు అట.
E96tv
వినాయక
Santosh.
Santosh.
నేను వీడియోలలో వస్తా అని చెప్పు, ఫోన్లలో కనిపిస్తా అని చెప్పు. ఓకేనా? ఇంకన్నా
ఏ 9 6.
6. రెండో తరగతి బాగానే చదివినవి. రెండో తరగతిలో ఏమన్నా లైన్లు వేసినావా? అప్పటి నుంచే ఉందా దుకాణం? ఓకే. ఫోన్ ఎవరు కొనిచ్చిర్రు? కొనుక్కున్నావా?
కొనుక్కున్నా.
ఎంత?
1600.
బాగానే గుర్తుందా నీకు? ఎన్ని రోజులు అవుతుంది కొనుక్కొని?
ఇలా సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటింది. రకుల్ ప్రీత్ సింగ్ ని స్క్రీన్ మీద పెట్టుకొని ముద్దు పెడుతున్నావా? అప్పుడప్పుడు ముద్దు పెడతావు. ఇక ఏమంటది నీతో మాట్లాడుతుందా? అంటదా? ఓ అంటదా? ఇంకన్నా ఏమైనా చెప్పుదాం అనుకుంటున్నావు ఇంకెవరికన్నా?
ఎందుకు?
ఎవరికన్నా ఏమైనా చెప్పేది అనుకుంటున్నావా? ఇప్పుడు నీకు పెళ్లి సంబంధాలు అది రావాలంటే ఏదైనా చెప్పు, ఎట్లా కలవాలి నిన్ను? మీకు సంబంధాలు ఎట్లా రావాలి మీ ఇంటికి?
ఎలాంటి ఆమె కావాలంటే అడుగుతా.
నిద్రపోతాడు 2 నిమిషాలు ఆగుతారా?
లెక్కెత్తాను.
అమ్మో లెక్కెత్తండి అయ్యా తుస్సో. ఓ అమ్మో.
ఏమో చెప్తాను.
ఈమె.
ఆమెనా? ఎట్లా ముద్దు పెడతావు? ముద్దు పెట్టు.
ఆమె ఎవరు?
కిస్ ఎవరికైనా ఇట్లా కిస్ ఇస్తే ఎవరికి ఇస్తావు? I love you, I love you baby అంటావా?
అయ్యో baby.
Miss you, kiss you అంటావా?
కిసి.
నేను మిస్ అయితా.
మిస్ అవుతాను చెప్తా. ఓ వద్దు వద్దు, కిస్సు పెట్టుకోవద్దు ఉంటది.
మరి ఏం పెట్టుకోవాలి?
మంచిగా మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి.
ఏడా ఎవరు ముద్దు పెట్టుకోవాలంటే? రకుల్ ప్రీత్ సింగ్ బాగా నచ్చిందా?
ఇంకా I love you అని పూజ ఇచ్చినాక అచ్చి అంటది, తీయు
ఐక్యూ అంటదా? అంటే I hate you.
I hate you.
I hate అంటది.
నువ్వు స్కూల్ టీచర్కే పెళ్లి చేసుకుందామా అన్నావంటే నువ్వు మొగనువే.
ఏమో చేసుకున్న రియల్గా
వదిలేసిందా మళ్ళా?
వదిలేసిన దాన్ని.
ఎట్లుంది వాచ్? ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగుందా? నువ్వు స్టైల్గా ఇట్లా స్టైల్గా నడవాలి ఇట్లా నువ్వు.
తాగునా చేస్తావు టైట్గా.
ఏదైనా డైలాగ్ కొట్టు. ఏ హీరో ఇష్టం నీకు ఎక్కువ? ఏ హీరో ఇష్టం ఇంకన్నా గుర్తు తెచ్చుకుంటున్నావా?
ఎక్కువ ఇంగ్లీష్ కాడే.
వెంకటేష్ గారు.
వాళ్ళు చేస్తారు, మంచిగా చేస్తారు డాన్సులు.
వెంకటేష్ అన్ననా? వెంకటేష్ గారు అంటే బాగా ఇష్టం. ఏం చెప్తావు వెంకటేష్ అన్నకి, హీరో వెంకటేష్కి?
ఐదు సినిమాలు తీసిన వాడు
నీకన్నా చిన్నోడా పెద్దోడా?
చిరంజీవి 5 8 8.
నీకు పాట వచ్చా? ఏదైనా పాట పాడతావా?
నా పాట రాదు,
ఏదైనా డైలాగ్ చెప్తావా?
డైలాగ్ ఏం చెప్పడు,
ఏ నీకు వచ్చిన డైలాగ్ చెప్పు. వెంకటేష్ కానీ, చిరంజీవి కానీ, బాలకృష్ణది కానీ.
నాకు దూరిపోతాను,
దూపైతుందా? మందు తాగుతావా నీళ్ళు తాగుతావా?
నేను తాగుతా,
నీళ్ళు తాగుతావా? అన్న గ్లాసులు నీళ్ళు తెచ్చిరి.
మందు తాగితే ఇక.
ఆగమేనా? ఒర్రిస్తావా? ఒర్రుతాడా? తాగితే కొంచెం అల్లరల్లరి చేస్తాడా? గమనం అంటాడా?
సైలెంట్.
Silent.
Silent ఉంటాడా? మీ ఫ్యామిలీ ఎంతమంది తమ్ముడు?
నేను, అక్క, అమ్మ, నాన్న.
ఒక్కనివే.
నేను ఒక్కడిని. మొన్న పోయిన ఇయర్ డిసెంబర్లో అక్క పెళ్ళి అయింది.
ఓకే.
అయితే ఆ అక్క పెళ్ళి చేపించేటప్పుడు కొన్ని అప్పులు తీసుకొచ్చినాము. పెళ్ళి సెట్ అయింది. డేట్ కూడా మాట్లాడుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళ తమ్మునికి మేనమామ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఇక్కడ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది మొత్తము. దానికోసం అని కొన్ని అప్పులు తెచ్చినాము.
ఓకే.
మొత్తం ఇప్పుడు అప్పుల బాధ అయిపోయింది. అందరూ కూడా మా నాన్నతో కొంచెం
సిచ్యువేషన్ బాగాలేదు.
దారుణంగా ఉంది కొంచెం.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఏదన్నా జాబ్ ఏదన్నా ప్లాన్ చేయకపోయారు మరి? ఎందుకంటే యూట్యూబ్ మీద డబ్బులు సంపాదించడం అంత ఈజీ ప్రాసెస్ కాదు.
నేను ఇప్పుడు మెడికల్ షాప్లో చేస్తున్నాను.
ఎంత వస్తుంది?
7,000.
7,000 ఏం సరిపోతుంది ఇవాళ?
రోడ్లోనే రోజు అప్ అండ్ డౌన్ చేయాల్సి వస్తుంది.
ఎందుకంటే వయసులో ఉన్నాం కదా, అప్పులు పేరెంట్స్కి అప్పులు బటన్ అయితే రేపు పొద్దున అవి మన మీదకే వస్తాయి. అవునా? పెళ్ళి అయిపోయింది కదా అక్కది, పెళ్ళి అయిపోయింది.
అయింది.
ఇప్పుడు ఎంత ఉంటాయి సుమారు అప్పులు ఉంటాయి?
3 lakhs.
3 lakhs పెద్ద లెక్కనాయా?
మాకు ఉంటుంది అన్న.
3 lakhs పెద్ద లెక్కనా? ఇంకన్నా చెప్పురు, ఎక్కన్నా ఎట్లనన్నా చేసి అప్పు తీరుస్తాడు. ఇంకన్నా ఇంకన్నా తాగ, ఇంకన్నా నువ్వు మాట్లాడి మాట్లాడి అలసిపోయినావు. పాయింట్ మీద పోసుకునేవు, ఆయనతో ఉచ్చ పోసుకున్నావు అంటారు అందరూ. ఓకే, ఇప్పుడు నార్మల్గా మీ మమ్మీ కానీ వాళ్ళు కానీ ఇప్పుడు 7,000 ఊర్లోనైనా మెడికల్ షాప్?
లేదు, మా ఊరి దగ్గర 20 కిలోమీటర్స్ ఉంటుంది. మాది కుమ్మరికుంట్ల ఊరు. నేను మెడికల్ షాప్లో చేసేది తొర్రూట్ల.
తొర్రూరు. నీకు రానికి పోనీకే 2-3 వేలు ఎగిరిపోతాయి కానీ
రోజుకి 60.
రోజుకి 60 అన్నా 120 రూపాయలు, 3,000 ఎంత, 3,500 అన్నే పోతుంది.
ఇంకొన్ని కావాలా?
అబ్బా
అబ్బా అమ్మా లవర్లు బాధ అమ్మా, ఎవరన్నా బండ పెట్టి ముద్దిస్తే బాగుండు.
అమ్మా నువ్వులేమో కానీ నాకు అలా చెప్తానికి ఎవరు లేరు,
I love చెప్పడానికి ఎవరు లేరు,
అచ్చి చెప్తానికి ఎవరు లేరు,
I love you two చెప్పడానికి ఎవరు లేరు.
I hate you.
I hate you చెప్పాలా?
ఏటి చెప్తానికి ఎవరు లేరు.
నేను చెప్తున్నది అన్న, I hate you. అయ్యో బాధ, ఎంకన్నా బాధ వరదార్థం.
అబ్బా నా పిల్లలు లేదు, పిల్లలు లేరు. అయ్యో దేవుడా,
ఎంత పనాయే
ఎంత రాత్రి రాత్రి దేవుడా, దీని మనమయ్యా.
అన్న తాగుతుండు, సైలెంట్గా ఉంటారు. అన్న మెల్లదా కుత్కేవాడగల అన్న మంచి తోపే. డైలాగ్ చెప్పి ఇంకోటి. ఎంత బాధ దేవుడా.
ఎనర్జీ వచ్చింది.
మీ లవర్ ఫోన్ చేయి.
నువ్వు ఫోన్ నాకు నెంబర్ తీయలే. రంజీ వచ్చిందా?
ఎవరు చేస్తున్నావు? ఎవరికి చేస్తున్నావు ఇంకానా?
మాకు ఒక అమ్మాయి ఉంది.
నీకు అమ్మాయి ఉందా? చేయి చేయి మాట్లాడదాం చేయి.
వాయిస్ లాగా పెట్టినావా ఫోన్కి?
నాయనమ్మనా
నాగమ్మట
నాగమ్మనా?
నెంబర్ ఎవరిది?
కొట్టు ఫోన్ కొట్టు, ఎవరిదైతే
అబ్బా ఇప్పుడు నేను ఫోన్ చేస్తుందా?
సైలెంట్లో పెడతా.
సప్పుడు రాకుండా పెడతాడట అది.
అయితే
ఒక్క పోరు లేదు దేవుడా.
నీ నెంబర్ 0 చేస్తా.
చెయ్యి నెంబర్ డిలీట్ చేసి దీన్ని హైదరాబాద్లో వదిలిపెట్టిపోతా.
మరి మరి ఎందుకు వచ్చినావు నువ్వు?
అన్నకాడుండు, అన్నకాడుండు,
చంపుతా మళ్ళా.
అన్నకాడుండు.
ఏ ఇక్కడ నేను అనుకున్నావు నా గురించి?
ఏమనుకున్నా?
నువ్వు పెద్ద తోపు అనుకున్నా.
ఇంకా
ఇప్పుడు నీ కన్నదరి ఎవరు పడితే దిబ్బ దిగి మైండ్ బ్లాక్ అయిందో వాడే విక్టరీ వెంకటేష్.
విక్టరీ వెంకటేష్.
ఎవడు ఇంకో దెబ్బ దిమ్మ దిగి మైండ్ బ్లాక్ అయిందో వాడు చిరంజీవిగా అయిపోవాలి.
ఎట్లా ఎట్లా అంటావు? కాలర్ ఎట్లా అంటావు అను? ఎట్లా అంటావు? డైలాగ్ మళ్ళీ చెప్పు మంచిగా. గల్లు ఎట్లా ఎగరేస్తాను?
గల్లకి ఇట్లా పైకి ఎక్కిస్తాను.
అద్దాలు పెట్టుకోవా? నువ్వు హీరో కదా.
నువ్వు కాదా?
నేను జీరో, నేను జీరో.
జీరోనా వచ్చిన నీ జీరో అంటే జీరో అంటే చెప్పు.
నేను అది
సున్నా.
సున్నా.
సున్నా సున్నా.
ఎట్లా చేద్దామంటావు మరి? మా పిల్లకు పోరాడు కావాలంట, నువ్వు పోతావా పెళ్లి చేసుకుని?
నేను పోను.
పోవా? ఇప్పుడు కాదన్నా, నాకు అర్థం కాదు. ఇటు తిరిగి ఇట్లా ఈడేమైంది? ఈడ
దెబ్బ
ఎట్లా
మందు.
మందు తాగిపడ్డావా? ఈడ ఈ డిస్ట్రిక్ట్ కొన్నా ఇది
ఇది అమ్మాయి కొట్టింది.
అమ్మాయి కొరికిందా? డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు. ఎంత అది
500.
ఇస్తావు నాకు?
చూసుకో.
మళ్ళీ నీకెట్లనే? మళ్ళీ పక్కకు వచ్చినాక అడుగుతావా? నీకే నేను 500 ఇస్తా, దగ్గర పెట్టుకో.
సరే.
మళ్ళీ వచ్చినప్పుడు బట్టలు కొనిస్తా మళ్ళా.
ఓకే.
దగ్గర పెట్టుకో మంచిగా.
Thank you.
మంచిగా థమ్స్అప్ దాగు. ఎప్పుడైనా పైసలు సరిపోకపోతే నాకు ఫోన్ చెప్పి తమ్ముడు వాళ్ళతో, సరేనా? కొత్త లోటే, ఒరిజినలే.
కొత్త రోటే.
జేబులో పెట్టుకో, మంచిగా పెట్టుకో. అది ఇది ఒకతనం పెట్టుకో.
బా మొత్తం 1000 రూపాయలే.
1000 రూపాయలే.
లక్కీ.
మంచిగా పెట్టుకో అన్న, ఇట్లా పెట్టుకో. ఎంకన్నా
అన్నా
రా, అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇటు వచ్చిపో ఆఫీస్కి.
ఇల్లు దొరుకుతా.
ఎంకన్నా నీ ఫ్యాన్స్కి ఏం చెప్తావు? ఇట్లా ఇట్లా కిసి ఇట్లా
అటు చూడు, అటు. అయ్యి
తోప్. ఏ నీకు ఇది ఇష్టమా ఇది ఇష్టమా?
ఇదే ఇష్టం. ఇదా అసలు లవర్ ఇది.
అసలు లవర్ ఇది,
ఇదా చిన్న లవరు.
చిన్న లవర్.
అంటే అప్పుడప్పుడు వచ్చి అప్పుకొని పోయింది.
ఇదేమో ఎప్పుడు నీ మీదనే కనేస్తుంది ఇది.
రోజు ఇంటికని ఉంటుంది.
అప్పుడప్పుడు వచ్చి ముద్దు పెట్టేది అది. ఏమైనా చెప్తావా? చెప్పు, ఏదైనా చెప్పు అప్పుడప్పుడు వచ్చేదానికి.
అప్పుడు వచ్చిపో నువ్వు. ఓయ్ అమ్మాయి, నువ్వు వచ్చి నా దగ్గరకు వచ్చి లవ్ చెయ్యి. I love you, I hate you.
రెండు నువ్వే. ఓకే, ఈ ఇంటర్వ్యూ మీకు ఫుల్ ఫన్నీగా ఉంటది, కాన్సెప్ట్ కూడా ఉంటది. ఈ ఇంటర్వ్యూ మీకు అర్థం కావాలి, ఆయన మాట్లాడేది అర్థం కావాలంటే ఈ ఇంటర్వ్యూ నాకు తెలిసి అన్ని ఇంటర్వ్యూలలో ఈ ఇంటర్వ్యూ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ. ఎందుకంటే ఈయన చేసే ఫన్నీ కావచ్చు, ఎవరన్నా ఏదన్నా ఆయన రీల్స్ కావచ్చు, వెంకన్నయ్య చాలా బాగుంటాయి వీడియోస్, చూడండి. ఇంకోటి ఈ ఇంటర్వ్యూ చాలా ఫన్నీగా ఉంటది. ఇది అరే ఏంద్రా ఇంటర్వ్యూ అనుకోవద్దు, చాలా బాగుంటది ఇంటర్వ్యూ. ఓకేనా? నేను ఏ ఇంటర్వ్యూ చెప్పలే, ఇంట్రడక్షన్ ఇంటర్వ్యూ చెప్తున్నా, చాలా బాగుంటది. ఓకేనా? నమస్తే వెంకన్న.
నమస్కారం.
రైట్ రైట్ మరి good night, love you.
Good night. Good night.
Good night.
Good night.
Love you.
I you.
I love you.
I love you.
I love you too.
I love you.
Okay, miss you,
Miss you.
kiss you.
Kiss you.